రోజురోజుకి పెరుగుతున్న విద్యుత్ ధరలు సామాన్యులకు గట్టిపోట్లు తీసుకొస్తున్న తరుణంలో ఇప్పుడు ఓ కొత్త వెలుగు మార్గం కనిపిస్తోంది. సౌర విద్యుత్ ప్రాజెక్టులు సామాన్యులకు సొంతంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకునే అవకాశాన్ని కల్పించడమే కాదు, అదనపు ఆదాయానికి మార్గం చూపిస్తున్నాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అందుకునే అవకాశంగా మారిన ఈ ప్రాజెక్టులు ప్రజల్లో ఆసక్తిని పెంచుతున్నాయి.
ఉచితంగా విద్యుత్ అందడమే కాక అదనపు ఆదాయం వస్తుండడంతో సోలార్ పవర్ ఏర్పాటుపై ప్రజలు మొగ్గు చూపుతున్నారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లభిస్తున్న రాయితీలు మరింత ప్రోత్సాహాన్నిస్తున్నాయి. ఎస్సీ, ఎస్టీలు ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండానే సోలార్ ప్రాజెక్టులను ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మిగిలిన వర్గాల వారికి రాయితీలతో పాటు మిగిలిన సొమ్ముకు బ్యాంకులు రుణాలిస్తున్నాయి. వేలాది రూపాయల విద్యుత్ బిల్లులు ఇక చరిత్ర అవబోతున్నాయి. పైగా గ్రిడ్కు విద్యుత్ సరఫరా చేసి ఆదాయం కూడగట్టే వీలుతో ఇంటింటా సౌర విద్యుత్ కాంతులు వెలుగుతున్నాయి. రాయితీలతో పాటు సులభమైన ప్రక్రియతో సామాన్యులు సైతం తమ ఇళ్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొస్తున్నారు. PM Surya Ghar Muft Bijli Yojana కింద 2027 మార్చి నాటికి రాష్ట్రంలో 20 లక్షల ఇళ్లపై 2 కిలోవాట్ల సామర్థ్యం గల సోలార్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. దీనివల్ల సుమారు 4000 మెగావాట్ల విద్యుత్ అదనంగా ఉత్పత్తి కానుంది. PM Surya Ghar పథకం కింద గరిష్టంగా 3 కిలోవాట్ల వరకు కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తోంది. 2 కిలోవాట్ల ప్రాజెక్టుకి సుమారు 1,10,000 ఖర్చవుతుంది. ఇందులో 60,000 వరకు కేంద్రం రాయితీ ఇస్తుంది. మిగిలిన 50,000 వినియోగదారులు భరించాల్సి ఉంటుంది. దీని ద్వారా నెలకు 240 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి కావచ్చని అంచనా. వాడిన విద్యుత్ మినహా మిగిలిన విద్యుత్ గ్రిడ్కు వెళ్లి ఒక్కో యూనిట్కు ₹2.09 చొప్పున డిస్కంలు చెల్లిస్తాయి. PM Surya Ghar ప్రాజెక్టు కోసం ముందుగా వినియోగదారుల జాతీయ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయాలి. కరెంట్ బిల్లు, బ్యాంకు వివరాలు, చిరునామా నమోదు చేయాలి. 1000 రూపాయల ఫీజుతో డిస్కంకు దరఖాస్తు సమర్పించాలి. ఆ తర్వాత ప్యానెల్ సరఫరా చేసే కంపెనీల జాబితాలో నుంచి ఒకదాన్ని ఎంచుకుని ఒప్పందం చేసుకోవాలి. దేశీయంగా తయారైన ప్యానెళ్లు వాడిన వారికే రాయితీ లభిస్తుంది. ఇంటిపై సోలార్ ప్యానెళ్లు బిగించిన తర్వాత వాటి ఫోటోలు సైట్లో అప్లోడ్ చేయాలి. పరిశీలన తర్వాత డిస్కంలు స్మార్ట్ మీటర్ను అమర్చుతాయి. ప్రక్రియ పూర్తయ్యాక 15 రోజుల్లో కేంద్ర రాయితీ డైరెక్ట్గా వినియోగదారుల ఖాతాలోకి జమవుతుంది. ఇంట్లో అవసరానికి సరిపడినంత సోలార్ విద్యుత్ రాకపోయినా ఆందోళన చెందనక్కర్లేదు. మిగిలిన అవసరానికి మునుపట్లానే డిస్కమ్ నుంచి విద్యుత్ వినియోగించుకోవచ్చు. అదనంగా విద్యుత్ ఉత్పత్తి అయితే అది గ్రిడ్కి వెళ్లి ఆదాయంగా మారుతుంది. స్మార్ట్ మీటర్ ద్వారా లావాదేవీలు ట్రాక్ చేయవచ్చు. రాష్ట్రంలోని 20,18,000 ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇప్పటికే అందిస్తోంది ప్రభుత్వం. ఇప్పుడు 2 కిలోవాట్ల సోలార్ ప్రాజెక్టులకు అవసరమైన మొత్తాన్ని పూర్తిగా భరించనుంది. బీసీలకు కేంద్రం ఇచ్చే రాయితీతో పాటు అదనంగా 20,000 అందించనుంది. మిగిలిన మొత్తం రుణంగా పొందే అవకాశం ఉంటుంది.